ఎపిసోడ్లో హైలైట్ సీన్ ఏమైనా ఉందా అంటే ప్రభావతితో డాన్స్ చేపించడమే పెద్ద హైలైట్ సీన్ అని చెప్పాలి. డాన్స్ చేస్తావా లేదంటే పొడిచి పడేయమంటావా అంటూ బాలు వాళ్ళ నానమ్మ ప్రభావతి మీదకి వెళ్తుంది. బాలు వాళ్ళ నానమ్మ దెబ్బకి అందరూ భయపడిపోతారు. ఆఖరికి బాలు కూడా గజ గజ వణుకుతూ ఉంటాడు. అయితే ఈ వయసులో నేను డాన్స్ ఏంటి అత్తయ్య గారు అని అయితే అంటూ ఉంటే, వేస్తావా లేకుంటే అన్నట్టు అంటూ ఉంటే ఇక ప్రభావతి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఏయ్ నవ్వడం లేదు, నువ్వు నవ్వుతూ చేయి, స్మైల్ స్మైల్తో చెయ్యి అనేది అంటూ ఉంటే ఇక ప్రభావతి బాలు వాళ్ళ నానమ్మ చెప్పినట్లే డాన్స్ చేస్తూ ఉంటుంది. పాట పెట్టండి రా పెద్దగా అనేది చెప్తూ డాన్స్ చేస్తూ ఉంటే సత్యం అది చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. ఇలాంటి రోజంటూ ఒకటి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదురా, ఎంత అద్భుతంగా ఉందో, మీ అమ్మకు బాగా దిగ తిక్క కుదురుస్తుంది మా అమ్మ అని అయితే అనుకుంటూ ఉంటే బాలు ప్రభావతి బాధను చూసి బాధపడుతూ ఉంటాడు. అత్తయ్య గారు ఆయాసం వచ్చేస్తుంది, ఇక నా వల్ల కాదు అనేది అంటూ ఉంటే, అంతే కదా అత్తయ్య గారు చెప్పిన మాటలు ప్రతిదీ చేయాలంటే ఎలా ఉంటుంది ఇప్పుడు నీకు అర్థమైందా, మీనాని ఎట్లా వేపుకు తింటున్నావు, అందుకనే నీకు ఈ శిక్ష అంటూ మనోజ్ రోహిణి మీదకి వెళ్తుంది మరలా బాలు వాళ్ళ నానమ్మ. ఇంకా బాలు వాళ్ళ నానమ్మను పట్టుకోవడం ఎవరి తరం కాదు, అందరూ భయపడిపోతూ ఉంటారు, ఎక్కడ ఏం చేస్తుందో ఏమో తాగిన మైకంలో అంటూ భయ. చిన్నప్పటి నుంచి నా మనవడిని బాధ పెట్టావు, ఇప్పుడు నా మనవరాలను కూడా బాధ పెడుతున్నావు, ఇంకనైనా మంచిగా చూసుకుంటావా ప్రేమగా చూసుకుంటావా లేదా అని బాగా భయం.